Hello friends, welcome back to channel. ఈ రోజు మనం రీసెంట్ గా తునిలో జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుందాం. ఒక 13 ఏళ్ల బాలికపై 60 to 65 వయసులో ఉన్న ఒక వ్యక్తి అత్యాచారం చేయడానికి ట్రై చేశాడు. ఇప్పుడు ఈ ఘటన అన్నది సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. అయితే ఇక్కడ మనం మేజర్ గా కొన్ని డిస్కస్ చేయాల్సిన పాయింట్స్ ఉన్నాయి. ఇక్కడ ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఆ విక్టిమ్ ఒక్కడిదే తప్పు కాదు. ఎందుకంటే ఆ విక్టిమ్ అలా చేయడానికి అసలు లూప్ హోల్స్ ఎక్కడ దొరికాయి అతనికి? ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ హాస్టల్లో, ఆ హాస్టల్ మేనేజ్మెంట్. ఒక వ్యక్తి తాతయ్యనని చెప్పేసి ఎవరో ఒక వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ కాదని తెలిసిన తర్వాత నేను తాతయ్యని అవుతానని వచ్చి చెప్తే ఏ విధంగా పంపించేస్తారు? ఫస్ట్ క్వశ్చన్ ఇక్కడ, ఎలా పంపించేస్తారు? వాళ్ళే గనక అలా పంపించకపోవుంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి పేరెంట్స్ కి ఇలా కాల్ చేసి ఈ విధంగా తెలియని వాళ్ళు వచ్చారు, తాతయ్య అంటున్నారు, ఇలా తీసుకెళ్తాను అంటున్నారని జస్ట్ కన్ఫర్మ్ చేసుకుని పంపించుంటే ఇదంతా జరగదు కదా. దట్టు ఇది ఫస్ట్ టైం కూడా కాదంట, లాస్ట్ 4 to 5 times కూడా ఈ విధంగా వచ్చేసి తీసుకెళ్లారని హాస్టల్ మేనేజ్మెంటే కన్ఫర్మ్ చేస్తున్నారు. అలాంటప్పుడు ఏ విధంగా పంపించేస్తారు? సో ఫస్ట్ లూప్ హోల్ ఇక్కడ జరిగింది. సో ఈ సిస్టమ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మారాలి. తర్వాత ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఆ వీడియో కూడా నేను చూశాను. తను ఏమంటున్నారంటే ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో ఆ పాప కన్సర్న్ తోనే ఇదంతా జరిగింది అంటే, ఇక్కడ ఒక పాయింట్ ఉంది, 18 ఇయర్స్ కన్నా మేజర్ కాకుండా తక్కువ ఉంటే కన్సర్న్ తో జరిగినా సరే అది తప్పే. తర్వాత అన్ఫార్చునేట్లీ ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఎవరైతే విక్టిమ్ ఉన్నారో పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత పోలీస్ స్టేషన్ నుంచి కోర్టుకి తీసుకెళ్లే ముందు తీసుకున్నాడని వార్తలు వస్తున్నాయి. అండ్ కొంతమంది కామెంట్స్ కూడా చేస్తున్నారు త్వరగా జస్టిస్ జరిగింది అని. కానీ జస్టిస్ జరిగితే ఈ ప్రాబ్లం ఇంతటితో ఆగలేదు. ఇక్కడ మనం చూడాల్సింది సిస్టమ్ గురించి. సో ఈ సిస్టమ్ ఈ రోజు ఆ స్కూల్ అయింది, రేపు ఇంకో స్కూల్ అవ్వచ్చు, సేమ్ ఇన్సిడెంట్ ఊరు ఇంకో ఊరు అవ్వచ్చు. ఎంటైర్ సిస్టమ్ ని మనం స్టాప్ చేయడానికి ట్రై చేయాలి. ఈ ప్రాబ్లం ఇంకెప్పుడు జరగకుండా స్టాప్ చేయడానికి మనం ట్రై చేయాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మెయిన్ పాయింట్స్ ఏదైతే అక్కడ ఆ హాస్టల్ యొక్క మేనేజ్మెంట్ ఉంది, అసలు ఏ విధంగా పంపించేస్తారు. సెకండ్ వచ్చేసి పేరెంట్స్ కూడా అంటాను, ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారంటే చిన్నపిల్లలకి ఈ విధంగా ఎక్కువగా ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నది ఎక్కడి నుంచో బయట నుంచి బయట వ్యక్తులు కాదు, ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ అని, నైబర్స్ అని, తెలిసిన వాళ్ళని, వీధిలో వాళ్ళని ఈ విధంగానే టార్గెట్ చేస్తారు. సో వాళ్ళు ఏంటంటే స్లోగా ఫ్యామిలీకి దగ్గర అయ్యి అండ్ పిల్లల్ని గిఫ్ట్స్ ఇవ్వడం, తినడానికి ఇవ్వడం ఈ విధంగా చేస్తూ ఉంటారు. పిల్లల మైండ్ సెట్ ఎలా ఉంటది ఆ టైంలో ఏంటంటే గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి వాళ్ళకి ఏం తెలియదు. తెలిసేసరికల్లా చాలా డ్యామేజ్ అయితే జరిగిపో ఉంటది. సో మన పిల్లల్ని మనం ఏది గుడ్ టచ్, ఏది బ్యాడ్ టచ్, అసలు వాళ్ళు బ్రదర్స్ అవనివ్వండి ఎవరైనా సరే రాంగ్ టచ్ అని తెలిస్తే ఎవరైతే చాలా క్లోజ్గా ఉంటారో వాళ్ళకి వెళ్ళి ఇన్ఫార్మ్ చేయాలి. ఆ విధంగా పిల్లల్ని మనం ఎడ్యుకేట్ చేయాలి. అప్పుడే ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నవి జరగదు.
సో ఇప్పుడు ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని మనం ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఏ విధంగా జాగ్రత్తగా ఉంటే మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ రేపు పొద్దున మన పిల్లల్ని కూడా ఇలాంటి పరిస్థితి రాకుంటే ఏ విధంగా మనం కాపాడుకోవాలి, ఏ విధంగా వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి అండ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏ విధంగా రూల్స్ ఫాలో అవ్వాలి అన్నది ఈ ఇన్సిడెంట్ ద్వారా నేర్చుకోవాలి. దానికి సంబంధించిన ప్రోటోకాల్స్ అన్నవి ఫాలో అవ్వాలి. అలాంటప్పుడే ఇలాంటివి జరగవు. సో పేరెంట్స్ కూడా పిల్లల్ని గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి, మన పిల్లలు ఏ విధంగా ఉన్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు ఎత్తుకుంటున్నారు, మనకి తెలియకుంటే ఎవరైనా గిఫ్ట్స్ ఇవ్వడం కానీ, బయటికి తీసుకెళ్దామని, ఇక్కడే కదా తెలిసిన వాళ్ళే కదా మార్కెట్కి వెళ్తామని, పక్క ఊరు వెళ్తామని, ఈ విధంగా ఎవరు పడితే వాళ్ళతోని పంపించకూడదు మనం. That's the guys, నా ఒపీనియన్ అయితే చెప్పాను. మీరు కూడా ఏమైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching.